ఎమ్మిగనూరు మండలం మసీదుపురం గ్రామంలో శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో రెండవ సోమవారం లక్ష్మీ నరసింహస్వామికి భక్తులు విశేష పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మొక్కే వారికి కొంగు బంగారమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కొలిచిన వారికి కొంగు బంగారంగా భక్తులు మొక్కులు తీర్చుకుంటున్నారు. గుడి పూజారి ఈరన్న నారాయణ నరసింహస్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని భక్తజనులను ఆశీర్వదించారు. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు భారీగా తరలివచ్చారు. మొక్కుబడిగా మొక్కిన భక్తులకు వారి కోరికలు తీర్చే స్వామి శ్రీ లక్ష్మీనరసింహస్వామిని భక్తుల నమ్మకమైన స్వామివారు. ఇప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అభివృద్ధి పనులు టెంపుల్ సంబంధించిన అధికారులు చేస్తామని చెప్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని మెరుగైన వైద్య సేవలు, మంచినీటి సౌకర్యాలు భక్తులు కల్పిస్తామని వారు తెలిపారు.
ఆ లక్ష్మీ నరసింహస్వామి కొలువు ప్రధానంగా లక్ష్మీ నరసింహస్వామి అని ఒకరు కాకపోతే కానీ ముగ్గురు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి మెయిన్ ప్రధాన ప్రధానంగా లక్ష్మీ నరసింహస్వామి, జిట్టప్ప స్వామి, వీరన్న స్వామి. ఆ యొక్క ముగ్గురు పేర్లు ఎలా ఉన్నవంటే అప్పటి నుంచి ఉన్న ఉన్నటువంటి పేర్లు అవి. పెద్దలు అప్పుడు అప్పుడు ఆ మా పెద్దలు నిర్వహించినవి. కాబట్టి ఆ ఇక్కడ జరగని కార్యక్రమానికి భగవంతుడికి భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. నా పేరు ఈరన్న స్వామి, నేను ప్రధాన అర్చకుడు. మా నాయన పేరు నరసప్ప, మా కొడుకు పేరు నారాయణ స్వామి.